ప్రస్తుతం లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. Bigg Boss season winner Tanuja, ఇది కన్ఫర్మ్ హండ్రెడ్ పర్సెంట్ రాసు పెట్టుకో అంటూ సుమన్ కి చెప్తున్నాడు భరణి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే భరణి, సుమన్ శెట్టి వీళ్ళిద్దరూ కూడా లివింగ్ ఏరియాలో కూర్చున్నారు. ఇక ఇందులో భాగంగానే సుమన్ శెట్టి భరణితో మాట్లాడుతూ, అన్నా నన్ను ఆడియన్స్ అందరూ టాప్ వన్ లో పెట్టారు అంటే ఖచ్చితంగా ఈ సీజన్ విన్నర్ నేను అవుతానేమో అన్న అంటూ సుమన్ శెట్టి అయితే భరణికి చెప్పుకొస్తున్నాడు. భరణి అన్నాడు, అరే నీకు విషయం చెప్పనా, బిగ్ బాస్ అంతా కూడా చాలా కన్ఫ్యూజ్ బిగ్ బాస్ అనే చెప్పాలి. మొదట్లో ఉన్న వాళ్ళని లాస్ట్లోను, లాస్ట్లో ఉన్న వాళ్ళని మొదట్లోనూ పెడుతూ ఉంటాడు. సో ఏది ఏమైనప్పటికీ నువ్వు లాస్ట్లో ఉన్నావని నేను అన్న కానీ నాకు తెలిసి నీ పొజిషన్ ఏ ఫోర్త్ పొజిషన్ అయ్యి ఉండాలి. ఖచ్చితంగా ఈ సీజన్ విన్నర్ ఎవరవుతారో తెలుసా అంటే ఎవరన్నా అంటూ సుమన్ శెట్టి అడుగుతుంటే తనూజనే విన్నర్ అవుతుంది అంటూ భరణి అయితే చెప్పుకొచ్చాడు. దేనికన్నా తనూజ అంటే దేనికేంటి, ఆమె ఈ హౌస్లోకి వచ్చిన కానించి గేమ్ పరంగా అదే టాస్కుల పరంగా చాలా బాగా ఆడుతుంది. సో అలాగే హౌస్లో ఏ వర్క్ ఇచ్చినా హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంది. నామినేషన్ టైంలో ఏదైనా ఎవరైనా తప్పు మాట్లాడా చెడు కూడా ఆడేసుకుంటుంది. ముఖ్యంగా ఆమె ఎవరైనా పెద్ద ఆర్గ్యుమెంట్ చేశారంగో అక్కడతో ఆర్గ్యుమెంట్ని అలా కొనసాగించదు. సో నాకు తెలిసి తనూజానే అంటే లే లేడీనే విన్నర్ అవుతుంది సుమన్ శెట్టి అంటే అంత ఎగ్జాక్ట్గా ఎలా చెప్తున్నావంటే నేను ఆల్రెడీ బయట నుండి వచ్చాను కదా, అర్థం చేసుకో, ఇంక నేనేం చెప్పాలనుకుంటలేదు అంటే అయితే మాత్రం ఇమాన్యుయల్ అయితే ఇమాన్యుయల్ విన్నర్ అనుకుంటున్నాడు కదన్నా అంటే అనుకోనివయ్యా, అది ఆయన ఇష్టం. కానీ బిగ్ బాస్ సీజన్ నైన్లో ఎండ్ ఆఫ్ the day జరిగేది మాత్రం ఇదే, తనుజానే విన్నరు, ఇది పక్కా రాసి పెట్టుకుంటూ బల్లగుద్ది మరీ చెప్తున్నాడు భరణి. అయితే అన్నా మరి నువ్వు విన్నర్ అవ్వకపోతే నీకేం బాధ లేదా అంటే మనం ఏదైతే చేస్తున్నామో దానికి మాత్రమే ఆశించాలి. నిజంగా చెప్పాలి అంటే తనూజ హౌస్లోకి వచ్చినప్పటి నుంచి కూడా ఏదైనా టాస్క్ ఓడిపోయినా దాన్ని ఎలాగాడాలి అని హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టి మళ్ళీ ఆ టాస్క్ని మళ్ళీ ఎలాగైనా సరే గెలవాలి అని అనుకునే తపన ఆమెది. ఈ సీజన్ కప్పు కూడా ఆమెదే, ఇక మనం మర్చిపోవాలంటూ చెప్పుకొస్తున్నాడు భరణి లైవ్లో. మరి ఇది ఎపిసోడ్లో చూపిస్తారా లేదనేది తెలీదు. మరి మొత్తానికి భరణి చెప్తున్నట్టు Bigg Boss season winner Tanuja అంటూ సుమన్ శెట్టికి బల్లగుద్ది చెప్తుంది కరెక్టా కాదా అనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.